Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసు ఇది టైటిల్గానే మిగిలింది. ఫైన్. దీంట్లో నిందితులుగా చేర్చినటువంటి వాళ్ళందరూ కూడా చాలామందికి క్లీన్ చిట్స్ వచ్చి బయటకు వచ్చారు. ఇంక్లూడింగ్ తెలంగాణ మాజీ మంత్రి, ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డికి కూడా క్లీన్ చిట్ ఇచ్చింది సిబిఐ కోర్టు. ఆవిడ నిర్దోషిగా ప్రకటించింది. ఆవిడతో ఆవిడ మాత్రమే కాదు, ఐఏఎస్ కృపానందం కూడా నాంపల్లి కోర్టు వాళ్ళిద్దరినీ నిర్దోషులుగా ప్రకటించింది. అంతకుముందు శ్రీలక్ష్మి గారిని కూడా నిర్దోషిగా ప్రకటిస్తే సిబిఐ వాళ్ళు దానికి సంబంధించి హైకోర్టుకి వెళ్ళారు. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి దీనికి సంబంధించి అని చెప్తే హైకోర్టు కూడా ఎస్ మేము ఏకీభవిస్తున్నాం వాళ్ళతోటి అని చెప్పి కేసు మళ్ళీ ఆవిడ మీద ఇదైంది. ఆవిడ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది, అక్కడికి అది అయిపోయింది. ఇప్పుడు Sabitha Indra Reddy గారు అప్పట్లో రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆయన మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసినటువంటి దానికి ఇప్పటికి కూడా మొన్న మధ్యన చాలా భావోద్వేగానికి గురయ్యారు. ఆ రోజు నిర్దోషిగా విడుదలయ్యారు. కోర్టు నిర్దోషి అని తీర్పిచ్చిన తర్వాత బయటకు వచ్చి ఎప్పటికైనా న్యాయం గెలుస్తుంది అని నేను బలంగా నమ్మాను, ఎందుకంటే నా కుటుంబం ఏంటనేది నాకు తెలుసు, ఎలా కష్టపడ్డాను అనేది నాకు తెలుసు, ఇంద్రారెడ్డి గారు ఎలా పనిచేశారో, ఆయన ఆయన రాజకీయ వారసత్వాన్ని ఎలా మేము కొనసాగిస్తున్నాము, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. చాలా భావోద్వేగానికి గురయ్యారు. ఈవెన్ బీఆర్ఎస్ శ్రేణులు కూడా చాలా సంబరాలు చేసాయి, సబితమ్మ బయటకు వచ్చేసింది, అబ్బా ఇంకందులో ఏం లేదు కేసులో అన్నట్టుగా. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ బయటకు వచ్చింది. Sabitha Indra Reddy గారి మీద నాంపల్లి కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మీద మేము హైకోర్టులో పిటిషన్ వేస్తున్నామని సిబిఐ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. Obulapuram mining case, ముఖ్యంగా Gali Janardhan Reddy, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరితో పెట్టుకున్నటువంటి ఐఏఎస్ అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజుకి మెడ మీద కత్తి పెట్టుకుని తిరగాల్సి వస్తుంది. వాళ్ళ జీవితాంతం కూడా అది ఉండిపోతుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఓబులాపురం మైనింగ్ సంబంధించి జనార్దన్ రెడ్డి ఏం పెట్టుకున్నాడో అందరికీ తెలిసిందే. నన్ను నిర్దోషిగా ప్రకటించండి, నేనేం తప్పు చేయలేదు అంటూ దొరికినవి దోచుకున్నవి అన్నీ ఏమయ్యాయి, ఏం చేశారు, ఎంతెంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, దానికి సమాధానాలు మాత్రం ఉండవు. అఫ్కోర్స్ కేసులు కొనసాగుతూనే ఉంటాయి, వాళ్ళు పార్టీలు పెడతారు, మంత్రులు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు, అన్నీ అయిపోతాయి. పిచ్చి వాళ్ళు ప్రజలు మాత్రమే, పిచ్చి వెధవలు ప్రజలు మాత్రమే. ఎందుకంటే వీళ్ళని నమ్మి వీళ్ళకి ఓట్లు వేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి. సరే, అది పాయింట్ అక్కడికి వెళ్తే తాజాగా హైకోర్టులో పిటిషన్ వేసింది మాజీ మంత్రి సబితతో పాటు మాజీ ఐఏఎస్ కృపానందం. వీళ్ళిద్దరూ కూడా నేరాలకి పాల్పడ్డారు అన్నదానికి మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఆ సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి మేము వాళ్ళని ఇంకా ఇందులో హోల్డ్ చేస్తూ వస్తున్నాము అని చెప్పి సిబిఐ వాళ్ళు చెప్పడం హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టులో నాంపల్లి కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని హైకోర్టులో సవాల్ చేసింది సిబిఐ. అలాగే సుప్రీంకోర్టుకి సంబంధించి ఆల్రెడీ మనం గతంలో చూసాం, హైకోర్టు తీర్పుని కొట్టేసింది సుప్రీంకోర్టు. ఆవిడ హైకోర్టుకి వెళ్ళింది, ఏకంగా తెలంగాణ హైకోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి ఆర్డర్ తెచ్చుకుంది, నేను నిర్దోషిని అని చెప్పి. సిబిఐ వాళ్ళు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు హైకోర్టు తీర్పుని. అయ్యా వాళ్ళు ఇలా ఏకపక్షంగా ఇచ్చేశారు, ఇందులో ఇలా ఉంది, మా దగ్గర సాక్ష్యాలు ఆధారాలు అన్నీ ఉన్నాయి, అందుకని చెప్పి మేము ఇందులో పెట్టాము అని చెప్పి అనేక రకాల డాక్యుమెంట్లు అన్నీ ప్రొడ్యూస్ చేశారు. అంతా అక్కడికి అయ్యింది.
ఇప్పుడు ఆవిడకి అక్కడ తప్పట్లేదు, బెంచ్ మీద కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే తెలంగాణ నుంచి నేటివ్ అన్న పేరుతో రిలీవ్ అయిపోయి ఆంధ్రాకి వెళ్ళిపోయి ఒకటికి రెండు సార్లు ప్రమోషన్ అప్గ్రేడ్ తీసుకొని ఏ విధంగా పనిచేశారు, అలాగే కోర్టు ఏ విధంగా అమరావతి కేసులు చీవాట్లు కూడా పెట్టింది, ఆవిడ మాట్లాడినటువంటి దానికి జడ్జిల మీద ఏ విధంగా మాట్లాడారు అనే దానికి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ చుట్ట చుట్టుకుంటూ వెనక్కి వచ్చి మళ్ళీ Sabitha Indra Reddy మీద, పోనీ ఆవిడ ఏమైనా రాజకీయంగా యాక్టివ్గా ఉండి ఎవరినైనా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఏదో కక్షపూరితంగా అయింది అనుకుంటే అది ఏమీ లేదు, అలాంటిదంటూ ఏమీ లేదు. రాజకీయంగా ఉన్నటువంటి రాజకీయంగా వాళ్ళు చూసుకుంటున్నారు, తెలంగాణలో బాగానే ఉంది. బట్ ఇక్కడ ఎక్కడో కర్ణాటకలో ఉన్నటువంటి Gali Janardhan Reddy, ఏపీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, బట్ జరిగిందంతా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా, ఈవెన్ ఆయన తదనంతరం కూడా చాలా వరకు ఎంత జరిగిందనేది తెలిసిందే. సంస్థాగతంగా క్విడ్ ప్రోకో అనేటువంటి దాంట్లో వీళ్ళందరూ ఉన్నారు. మోపిదేవి వెంకటరమణారావు కావచ్చు, లేదంటే Sabitha Indra Reddy కావచ్చు, ఇంక్లూడింగ్ ఐఏఎస్ ఆఫీసర్లు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, కృపానందం గారు, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ చాలా తాడంతుంది. ఇవి కాకుండా ఇంకా అనేక కేసులు ఉన్నాయి కదండి, కొత్తగా చెప్పేదే ఉంది. సో ఇక్కడ ఈ కేసులకు సంబంధించి అప్డేట్లు ఎలా వస్తున్నాయి తప్పితే కేసులు ముందుకు వెళ్ళడం లేదు. ఒక కోర్టు కాకపోతే ఇంకోటి, ఆ పైన కాకపోతే ఆ పైన, ఆ పైన కాకపోతే ఆ పైన అంటూ వెళ్తున్నారు తప్ప కేసులో పురోగతి కనిపించడం లేదు అన్నది మాత్రం చాలా స్పష్టం. మరి ఏం జరుగుతోంది? న్యాయ వ్యవస్థ సామాన్యుడికి వేసేటువంటి శిక్షలు ఏ విధంగా ఉంటాయో తెలిసిందే ఒక ఒక నేరానికి పాల్పడినప్పుడు. మరి ఇంత పెద్ద ఆర్థిక నేరాలకి పాల్పడి ఆర్థిక ఉగ్రవాదులు అన్నటువంటి ట్యాగ్ పొందినప్పుడు మరి ఈ కేసుల్లో అంతిమ లబ్ధిదారులు ఎవరున్నారు, అలాగే దానికి సహకరించిన వాళ్ళకి ఏ శిక్షలు పడతాయి అనేది కోర్టులు ఎందుకు త్వరగా తేల్చట్లేదు అనే దాని మీద సామాన్యుడికి చాలా అనుమానాలు కూడా కలుగుతున్నాయి. సో మరి కేసు ఇంకా ముందుకు ఎంత వెళ్తుంది ఏంటి అనేది ముందు చూడాలి. అలాగే సిబిఐ కోర్టులో నిర్దోషులుగా ప్రకటించిన వాళ్ళు ఇప్పుడు హైకోర్టులోకి సిబిఐ పిటిషన్ మూవ్ చేయడం, మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పడం అంతా అయ్యింది. అలాగే Gali Janardhan Reddy మైనింగ్కి సంబంధించి ఇక్కడ కీలకంగా ఉంది. మొన్న ఆయన్ని కూడా శిక్ష విధిస్తే దాని మీద మళ్ళీ సుప్రీంకోర్టు స్టే ఇవ్వడం ఇదంతా ఏదో అయ్యింది, బెయిల్ వచ్చింది, మళ్ళీ దానికి సంబంధించి చేశారు. ముందు ముందు మళ్ళీ అందరూ కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళడం తప్పితే ఆప్షన్ లేదు. బట్ అది ఎప్పుడు అనేది ప్రజలకు ఉన్నటువంటి సందేహం. సో ఇది Sabitha Indra Reddy గారికి సంబంధించినటువంటి అప్డేట్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.